హాయ్ గాయ్స్, నేను మీ భూలక్ష్మిని. మీ ముందుకు నేను ఎందుకు వచ్చానంటే, ఇదే ట్రోలింగు ఆ రోజు రెండు రాష్ట్రాల జనము ఇదే ట్రోలింగ్, లైకులు రావాలంటే సామాను బాగుండాలని పెట్టిర్రు మీరే. ఎక్కడికో తీసుకెళ్లారు. నా సాంగ్స్ వచ్చింది, నాకు సామాన్లు బాగున్నాయని పెట్టారు. ఈ జనమంతా ఆ రోజు ఎట్టబోయినారు? ఆ రోజు అడగాలి కదా, పలాని మనిషికి ఇలా ఇది పెట్టకూడదు, తప్పు, ఒక ఆడపిల్లకి పెట్టకూడదు, ఇది తప్పు అని మీరు ఏమయ్యారు ఆ రోజు? అంటే డబ్బున్న వాళ్ళకి ఒక ఎత్తు, డబ్బు లేని వాళ్ళకి ఒక ఎత్తు. అందరికి ఒకటే న్యాయం ఉండాలి, ఒకటే న్యాయం ఉండాలి. ఆడదన్నాక ఆమెకు ఒక న్యాయం కాదు, నాకు ఒక న్యాయం కాదు. న్యాయం అన్నాక ఇద్దరికి ఉండాలి న్యాయము. నేను ఆడపిల్లనే, నేను సారీ కట్టుకుని వస్తున్నా, నేనేమో డ్రెస్సులు వేసుకొని రావటం లేదు. ఎందుకు పెట్టారు మరి ఆ డైలాగు? నేనేం చేయాలి మరి ఇప్పుడు చెప్పు, నేనేం చేయాలి ఇప్పుడు? మీరు రెండు రాష్ట్రాల జనం చెప్పండి, మీరే చెప్పాలి, మీరే దీనికి పరిష్కారం చెయ్యాలి. అంటే నేను గమ్మునున్నానా? ఎందుకు నా సాంగ్స్ వచ్చింది, నన్ను అడ్డం పెట్టుకుని బతకాలన్నారు? ఎందుకని? ఆడపిల్ల అంటే అందరూ ఒకటే, అందరూ ఒకటే. ఆడపిల్లలు అన్నాక నీతికి నిజాయితీకి ఒకవేళ సారీ గాని డ్రెస్సులు గాని వేసుకుంటారు, వేసుకునే వాళ్ళు వాళ్ళకి ఇష్టం ఉంటే వేసుకుంటారు, లేకపోతే లేదు. ఇప్పుడు నేను సారీ కట్టుకొని వస్తున్నా, నన్ను ఏంటి ట్రోల్ చేశారు ఆ రోజు? సామాను నీకు లైకులు కొట్టాలంటే సామాను బాగుండాలని ఎందుకు పెట్టారు? దానికి మీరే సమాధానం ఇవ్వాలి. డబ్బున్న వాళ్ళకి ఒక న్యాయం కాదు, డబ్బు లేని వాళ్ళకి ఒక న్యాయం కాదు, అందరూ ఒకటే. వాళ్ళని కొస్తే పాలు రావు, మనం కోస్తే నెత్తురు రాదు, ఒకటే నెత్తురు. నీతి నిజాయితీ ఉంటే మీరు తప్పకుండా మీరు ఇప్పుడు నన్ను పెట్టిన దానికి నేనేం చేయాలో దానికి సమాధానం ఇవ్వండి.